స్వామి పేరు చెప్పుకొని చేసుకున్న భార్యలో ఉంచుకున్న మూట కాలుతో నాతో చెయ్యెత్తి కొడుతుండు. అన్నమ్మోరు కష్టాలు పిన్నమ్మోరు బాధలు పెడుతుండు రామ పరశురాముడే. రాముని బాధ కేకలేక అమ్మవారు రేణుక ఎల్లమ్మ వైశాఖ వస్తా ఉన్నారమ్మా రామ రామ.
హలో
ఓ వనవస్తా ఉన్నారమ్మా ఎల్లమ్మ. ఆ మాధవ ఎల్లమ్మ జానగ్రాపురి పట్నం కోమట్ల వాడలు, బ్రాహ్మణుల వాడలు, కాపుల వాడలు, కరణాల వాడలు, గొల్ల వాడలు, కురుమ వాడలు. ఎవరింటి పోయినా రాముడి పేరు చెప్తే గోపాదం అంత జాగ దొరకలేదు. ఓయమ్మో ఓ చెల్లె చంద్రకళ సప్పుడు ఏకు, నీ కొడుకు రామ పరశురాముడు మంచివాడు కాడు. నీ కొడుకు పుట్టిన గడి లోపల సిబ్బులు సిగాలు వినయి మసివంతలు మాట్లాడేవి. మా దగ్గర గోగుబాదం అంతా జాగలేదమ్మా ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లిపోవమ్మా. ఆ ఎల్లమ్మ పేరు పుట్టల పుట్టింది భూలోక మాత, జలిలో పుట్టింది జలవీర మాత, పత్తి వృక్షం కింద పుట్టింది పరమజ్యోతి. ఆ రేగు ఒడ్డున దొరికినందుకు రేణుకంట పేరు కొన్నదమ్మా. ఎల్లమ్మ పేరు ఎల్లమ్మ కాదు రేణుకాదేవి. రాముడు పెట్టే బాధలకు ఎవరింటికి పోయినా గోగు బాధ అంతా జాగలేదమ్మా వెళ్ళిపోమ్మా ఎల్లమ్మ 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 అన్నారు. వెళ్ళిపోవమ్మా ఎల్లమ్మ ఎల్లమ్మ వెళ్ళిపోమ్మ అన్నందుకైనా ఆ రేణుకా పేరు వెనక పడ్డది, ఎల్లమ్మ పేరు ముందుకు వచ్చానమ్మా. ఆ కుమ్మరి మాధవ ఇంటికి పోయింది, సత్యాన బొడ్డుకుని తయారు చేసుకుంది మామరాల ఎల్లమ్మ. మరి వాళ్ళకి దీవించి దీవనార్థి పెడతానన్నది అమ్మవారు ఎల్లమ్మ. అన్నా కుమ్మరి మాధవ, కుంటే ఎండాలే నీ పంట వండాలే, అప్పు కాలాలే మాత్రమే కుప్ప కాలాలి నీ అప్పు తీరాలే. నేను ఏదో పాపం పేదరాల నిన్ను బొట్టు విరిగిస్తే ఆ యొక్క కుంట ఎండాలి, పంట వండాలి, కుప్ప కాలాలి, అప్పు తీరాలి అంటున్నది. అదే సారి తిప్పే కర్ర తీసుకొని కుమ్మరి మాధవుడు ఎల్లమ్మ నీకు కొడతానని వచ్చిండు. అన్నా కుమ్మరి మాధవ, తెలవక అర్థం తెలవక ఎత్తుని అవుతున్నావన్నా, నువ్వు కాని కష్టపడి నీ భార్య నువ్వు నాకు బొడ్డు గురికి ఇచ్చిర్రు తయారు చేసి నీకు దీవనార్థి పెడితే నీ కోపం వచ్చి నన్ను కొడతానంటున్నావు అన్నా కుమ్మరి మాధవ.
ఆ సప్పుడు చేయకుండా 5 నిమిషాలు పోదామంటే పోదాం, చెప్పమంటే చెప్తా. అన్నా కుమ్మరి మాధవా, కుంట ఎండితేనే కుంట లోపల మట్టి దొరుకుతుంది. ఆ మట్టి తీసుకొచ్చి చేతితో విస్తావు, కాళ్ళతో దొరుకుతావు. ఆ కుమ్మరాము మీద సారి మీద 4 కుండలు చేసుకుంటావు. ఆ కుండలు తీసుకుపోయి కుమ్మరాములో పెడతావు. ఆ కుప్ప మాత్రమైన ఆము కాల్స్తావు. ఆ కాళ్ళ కుండలు తీసుకుపోయి అంగట్ట పెట్టుకొని అమ్ముకుంటే 10 రూపాయలు వస్తాయన్నా. కుంట ఎండితేనే నీకు పంట అంటే మట్టి దొరుకుతుంది. ఆ ఆము కాలితేనే కుప్ప కాలితేనే నీకు అప్పు తీరుతుంది అన్నా కుమ్మరి మాధవ. నేను ఏదో పేదవాళ్ళకి నేను జీవనార్థి పెడదాం అనుకుంటే అన్నా నన్ను చెయ్యెత్తి కొడుతున్నావు కుమ్మరి మాధవ, సప్పుడు చేయకుంది వయ్యా. అన్నా కుమ్మరి మాధవ నా చెయ్యెత్తి కొడతానంటున్నావు. నీ భార్య నువ్వు 24 గంటలు పని చేసినా కానీ రేపుంటే మాపుండవద్దు, మాపుంటే రేపుండవద్దు. ఆ సంకలొక్క పిల్ల, కడుపులొక్క పిల్ల, నీకు కాళ్ళ చేతుల పిల్లలు ఉంటారు అన్నా కుమ్మరి మాధవ. నీ భార్య నువ్వు నీ పిల్లలు 24 గంటలు కష్టపడ్డ కానీ నీ భార్య పక్కింటికి సాడపదలు పోతుందన్నా అన్నా. చెయ్యెత్తిన మూర్తానమన్నో మానవా. ఆడికెళ్ళి కుమ్మరి వాళ్ళకు దీవించి దీవనార్థి పెట్టింది ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ, అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ. అటు నుండి రేణుక రేణుక, అటు నుండి రేణుక రేణుకమ్మ. ఊరు బయలు వెళ్ళింది వెళ్ళినాది. ఊరు బయలు ఎర వచ్చింది వైశాఖ వనం లోపలికి వస్తుంది రేణుక. అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఇంతమంది నన్ను తలదాయలేదు. ఈ గమన చెట్టిలో భక్తి వారు చూస్తున్నది అమ్మవారు రేణుక. 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. మోకాళ్ళు ముందలకి మొగసేయి వెనుకకు, మూతకోల గర్ర చేత పట్టుకున్నది, ఓటు మునిగి ఒక చేత పట్టుకున్నది, దర్భనారు లెక్క నెత్తిగా వించుకున్నది.
ఆ యొక్క మాత్రమైన వైశాఖ వనం చేరవచ్చింది. అన్నన్న శెట్టిలు ఓ కౌలా శెట్టిలు, అన్నన్న ఓయన్న ఓ కౌలా శెట్టిలు, ఏడు రాత్రులు అయిపోయే, ఏడు పొద్దులు అయిపోయే, కంటి నిద్ర లేదన్నా ఒంటికి సుఖము లేదన్నా, కంటికి నిద్ర లేదన్నా ఒంటికి సుఖము లేదన్నా, ఎక్కడ లేని ధూపాలు ధూపలైతే ఉన్నాయి, ఓ ఎక్కడ లేని ధూపాలు ధూపలైతే ఉన్నాయి. పొట్టుగురియ సూర్య నాకు సూర్యవై అన్నారా, పొట్టుగురియ సూర్యన్న సూర్య నాకు అయ్యారన్నా. మారువేషం మీద పొట్టుగురియ సూర్య వైవారు వైశాఖ వనం లోపలికి వచ్చినప్పుడు కవల చెట్టీలు ఏమంట ఉన్నారు? ఓ దొంగరాలా, ఎడమ చేత డబ్బిస్తే కుడి చేత సూర్యవోస్తము, బోని కాలేదు బోడముండా మెడల మీద తీనుకోలు పెట్టి ఎలగొడతానన్నారు. అమ్మవారు ఎల్లమ్మ అన్నలారా గౌల చెట్టిలారా, ధనమేమో తడగల మధ్య సత్య కురమ్మ, ధనమేమో తడగల పాలు వస్తాయి, మదమేమో గుప్తల పాలు వస్తాయి. మీ కళ్ళ కావురం మాదారం ఆక్రమించబోతే నా పేరు ఎల్లమ్మ కాదు. మీ ఈడిగ కులానికి విశ్వాసం ఉండదన్నా. ఈ వైశాఖ వనం అంత వరిసి బాండవ లోపల వస్తున్న కింద పైన ఇలువ కాదు. నాకు బొడ్డు గురి సూర్యవైమంటే మెడల మీద తీనుగోల పెట్టి ఎలగొట్టరా? మీరు ఎలగొట్టదాకా నేనేమన్నా ఊకుంటానా అన్నది ఎల్లమ్మ. దేవత అంటే తెలవక దెబ్బల పాలైతులు కొడుకులారా. పిడికడి ఆ పాకు పిడికడి బండారు పట్టింది ఎల్లమ్మ. వైశాఖ వనం మీద కొట్టినది ఆరేనుకా, వనం మీద కొట్టినది ఆరేనుకా. ఈ వైశాఖ వనం అంతా వంగిన చెట్టు వంగినట్టే ఉండాలి, లేచిన చెట్టు లేచినట్టే ఉండాలి. పిడికడి యాపాకు పిడికడి బండారు పట్టి వైశాఖ వనం మీద కొట్టింది ఎల్లమ్మ. వంగిన చెట్టు వంగినట్టే, లేచిన చెట్టు లేచినట్టే, కళ్ళంతా కుళ్ళు కుళ్ళు రడగప్పు పెడగప్పు, గోళ్ళకు గోళ్ళకే మొగుళ్ళకు.
మొగుళ్ళే ఊసి కింద పడుతున్నవి. ఆ లొట్ల నిండా మసిపోయిన తయారైంది. తేలిటీగలు కందిరీగలు రెడ్డిగలు ఇబ్బుమంటూ దొర్రటీగలు జొబ్బుమంటున్నవి. ఆ గౌల చెట్టిలు మానవుల మర్రి కింద గద్దె మీద కూర్చున్న ముని దగ్గర జర వచ్చిండ్రు. ఈ వైశాఖ వనం అంతా ఏదో ఆగమైతుందని మానవుల మర్రి కింద గద్దె మీద ఉన్న మునివి చెప్పినప్పుడు ఇది దయ్యమో భూతమో కావినో మోవినో మంత్రకాలో తంత్రకాలో ఒక్కోళ్ళ మాయో శివసత్తుల మాయనో, ఒక్కోళ్ళ మాయో శివసత్తుల మాయో బాయిలో ఎడుపుల వాళ్ళ పంబల్ల మాయో ఏదో ఉన్నట్టుంది. దీపం ఉన్న చోటుకు పోతే మన బతుకు బయట పడుతుంది. దీపం అంటే ఎరకలమ్మ దగ్గరికి పోతే మన ఏదో బయట పడుతుంది. ఏ రేసే పెళ్ళికి పోవాలి, ఎరకలమ్మని తీసుకురావాలి. మన వైశాఖవనం లోపల ఎరకడుకుంటే మన బతికేందో భాగ్యం ఏందో చెప్తుంది ఎరకలమ్మ. పోనీ అని మా కళ్ళ చట్టీలు వెళ్ళిపోతుంటే అమ్మవారు ఎల్లమ్మ ఇవాళ ఏరే ఎరకలమ్మ వచ్చినట్టు ఏదో తప్ప చెప్తుంది. నేను ఎరకలమ్మ వేషం వేస్తా, వీళ్ళకి ఎరక చెప్తా, గమల వాళ్ళతో నేను పూజలు ఉంటానన్నది ఎల్లమ్మ. ఈత కమ్మల పుట్టి తోలనుకున్నది, తాటి కమ్మల పుట్టి తగినట్టు వాళ్ళకోని గడ్డకు గమలు ఘనమైన పాములు నల్ల చీర కట్టింది, నడుల వడ్డాలం పెట్టింది, పుట్టి సంకర పెట్టుకున్నది, ఈత బరగా సోది బరగా చేత పట్టుకొని తూర్పున తుల్లార రాజులకు, పనబట బల్లాన రాజులకు, ఉత్తరాన ఉరుగొండ రాజులకు, దక్షిణాన ధర్మంగ రాజులకు ఎరక చెప్పుకుంటా చెప్పుకుంటా వైశాఖ వనం లోపల ఎర వచ్చింది ఎల్లమ్మ. ఇలా తగ్గట్టు పాట ఎట్లా వాడాలి నేనే దేవుడు ఎల్లమ్మ. వచ్చి తీరకాల సాని నోయమ్మ, నేను దేవి నోయమ్మ, తావు తంగల్లా పెళ్లి తల్లి గారిల్లు మాయమ్మ గారిల్లు, తావు తంగల్లా పెళ్లి తల్లి గారిల్లు మాయమ్మ గారిల్లు, మాయ తయల మంచే మామ చేజాలు నా మగడు సోడప్ప, మాయ తయల మంచే మామ చేజాలు నా మగడు సోడప్ప. ఏదన్నా పికలుంటే కతింటారమ్మా, మీరు కతింటారమ్మా. ఏ పికలు లేకుంటే మీకెందుకమ్మా, ఇక ఎందుకమ్మా? చెప్పిన మాటలు వ్యర్థమైతాయి, మరి వ్యర్థమైతాయి. మా ఎత్త ఎడమంచే మామ చేశాలు నా మగడు సోడప్ప. సందులు సంగ్యాము సరిపోతాటూరు నాది శ్రీ పొట్టాటూరు. వంపులు వలిగొండ వరసాపులి గిల్లా నాది వరసాపులి గిల్లా. రాకుంటే కుందులాట రైక సింపులాట నాది రైక సింపులాట. పాటాల గల్లాదు బచ్చన్న పేట నాది బచ్చన్న పేట. నందనం బొల్లే పెళ్ళి నవలే కాలు నాది సూర్య పెళ్ళమ్మో. నందనం బొల్లే పెళ్ళి నవలే కాలు నాది సూర్య పెళ్ళమ్మో. 6 నెలల ఆగంతము నేను చెప్పేదాను ఇక నేను చెప్పేదాను. ముందొచ్చే మూలము నేను చెప్పేదాను ఇక నేను చెప్పేదాను. వెనక ముందుకు తీపి చెప్పుతున్నా, తిరిగినాక లోతు చెప్పుతున్నా. ఆడదాని గర్భములు ఉన్నది, ఆడపిల్ల ఉన్నది, మగపిల్ల ఉన్నది గుర్తించి చెప్తా కదా ఎరుక.
రికార్డింగ్ చేస్తున్నా, రికార్డింగ్ చేస్తున్నా.
వాగిదే పొల వజ్రం వేసి అన్ని వదనాల నీళ్ళు ఉన్నాయో లే గుర్తించి చెప్తా కదా ఎరుక. ఆలికి నా ఎరుక నేను చెప్పేదాను ఇక నేను చెప్పేదాను. మొగ నాలికి నా ఎరుక నేను చెప్పేదాను ఇక ముందు చెప్పేదాను. ఆలికి నా ఎరుక, మొగ నాలికి నా ఎరుక, పటేలకు నా ఎరుక, పటువారికి నా ఎరుక, చిన్నలకు నా ఎరుక, పెద్దలకు నా ఎరుక. ఆ ఎరుక చెప్పుకుంటా ఆ వైశాఖవనం చేర వచ్చింది. ఆ గౌని చెట్టులు చూసిన ఓ ఎరకలమ్మ, మా వైశాఖ వనం అంత ఆగమవుతుంది, మా మునిని తీసుకురమ్మన్నాడు అన్నప్పుడు ఆ గౌన శెట్టిలు ఎరకలమ్మ ఏషం మీద ఎల్లమ్మని తీసుకొని మానవుల మర్రి కిందకి చేరవచ్చారు. అన్నా ఓ గౌన చెట్టిలారా, దయ్యమని దర్శకుంటారు, భూతమని భూములు పడుతుంది. దయ్యం కాదు, భూతం కాదు, కాముని కాదు, మోమిని కాదు, పిశాచి కాదు, మంత్రకాలు గారు, తంత్రకాలు గారు. పుట్టు బుధవారం మట్టు మంగళవారం వైశాఖ వనం లోపలికి వచ్చింది ఎవరో కాదు.
బియ్యాలు పోయారమ్మ వచ్చి. కేతావత్ మహేష్ బియ్యం పోయాలి ఇక్కడ.
ఇక్కడ వీడియో తీస్తారు చెప్పాలన్నా సోకు కాదు. ఇలా వీడియో జర సబ్బు కాబట్టి నిలబడితే అందరు నిలబడితే అందరు వస్తారు. నా ఒక్కరి ముఖం ఏం కాదు, నాకేం రావు పైసలు. నేను అందరు చూపిస్తాను. మేము మన ఊరు కాబట్టి, మన ఊరు మీద ప్రేమ ఉంది కాబట్టి అంత వీడియో తీసి పెడితే నలుగురు చూస్తారు, 100 ఊరు చూస్తారు, 100 ఊరు కాదు వేల వేల మంది చూస్తారు.
ఇల్లు ఎక్కడ మా పాఠశాల పాట పాడింది, బొంబాయి దాటిపోయింది అసలు.
ఆగరా ఆగరా నాయన, అయిపోయింది.
మరి అంతటా పోతుంది. ఒక 5 నిమిషాలు ఆగురు. మీరు కూడా పెడుతుర్రు బతుకమ్మలు ఆడితే ఎన్నో పెడుతుర్రు మీరు. మేము కూడా చూస్తూనే ఉన్నాం. మేము చూస్తున్నాం, మా ఎంతమంది చూస్తారు.
కానీ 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 పంతులు జర కానీగా
జర 5 నిమిషాలు దండం పెడతా కానీ అన్నప్పుడైనా ఆపుతారు. అది ఏడు దాకా వచ్చే కథ ఎక్కడ దాకా వచ్చింది?
యాదికి వస్తుంది, యాదికి రాదు, మర్చిపోతాం.
మరి ఏడు ఇంతమంది నేను సపరేట్ యాదగిరి ఎక్కడ దాకా వచ్చింది?
గౌడ చెట్టు దగ్గరికి వచ్చిరే ఎల్లమ్మ, గౌడ చెట్టు దగ్గరికి వచ్చింది ఎల్లమ్మ.
అంటున్నాడు ఎవరైనా చెప్పలే కదా.
తాళాలకు వచ్చి గౌడ చెట్టు దగ్గరికి వచ్చింది.
బూడిదలో పన్నీరు అన్న మాట విన్నారా? ఇప్పుడు నేను చెప్పింది ఏం లేదు, అర్థమే లేదా?
బూడిద పన్నీరు పోసిన పన్నీరు ఇప్పుడు
ఒక్కరు కూడా వినకపోయారు. ఏం
ఎవరు లేకపోయి ఏడుకొచ్చింది కదా.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కింద గద్ద మీద ఉన్న ముని దగ్గర చేరవచ్చిండ్రు. దయ్యం కాదు, భూతం కాదు, కాముని కాదు, మోగుని కాదు, మంత్రకాలు కాదు, తంత్రకాలు, శివశక్తి గణాలు కాదు, ఒక్కోళ్ళ మహిమ కాదు, భయంగోళ్ళ మహిమ కాదు. పుట్టు బుధవారం అటు మంగళవారం మాత్రమైన మారు వేషం మీద ఎరవచ్చింది. సూర్య సూర్య వైవాటి ఎడమ చేత డబ్బిస్తే కుడి చేత సూర్యభాసమన్నారు. మెడల మీద తీరుగోలు పెట్టి ఎలగొట్టినందుకే ఎల్లమ్మ మహిమలు. మేము మా వైశాఖ వనం మేము బాగుపడాలంటే దాని మార్గమేందో చెప్పు అమ్మా ఎరకలమ్మన్నారు. అన్నలారా గమన చెట్టిలారా, ఆ యొక్క మాత్రమైన అన్నలారా గమన చెట్టిలారా, ఆ యొక్క దయ్యం కాదు, భూతం కాదు, కాముని కాదు, మోగిని కాదు. మీరు బాగుపడాలంటే, మేము వైశాఖ వనం బాగుపడాలంటే ఇదే వైశాఖ వనం లోపల ఏడుదాల ఎల్లమ్మ గుడి కట్టాలి, వనము మసమ్మ గుడి కట్టాలి, కాటమయ్య గుడి కట్టాలి. పండుగలు పబ్బాలు పూజలు పునస్కారాలు చేస్తే రేణుకదేవి మిమ్మల్ని మెచ్చి ఎల్లమ్మ మీకు దీవెనార్తి పెడుతుందని మారు వేషం మీద ఉన్న ఎల్లమ్మ చెప్పింది. ఆ గమన చట్టీలు 12 పనివాటిలో పిలిపించి ఊరు ఊరు పేరు మీద ఉప్పరోళ్ళు పిలిపించి తన ఊరు ఉప్పరి వాళ్ళని దయతో పిలిపించి ఆ వైశాఖవనం లోపల మాత్రం గుళ్ళు గోపురాలు కడతాను ముగ్గులు ఓపించారు. ఎల్లమ్మ గుడి వనం మైసమ్మ గుడి కాటమయ్య గుడి కట్టి ఏడుపుల వాళ్ళ పంపల వాళ్ళ యొక్క బయళ్ళ వాళ్ళ పిలిపించి ఆ శివశక్తి గణములతోని రంగరంగ వైభవంగా వైశాఖవనం అంత మాత్రమే ఈ విధంగా ఉన్నది. ఆ రేణుకాదేవి చూసింది, ఓయమ్మో నా కొడుకు బాధ కేగలేక నేను వైశాఖవనం వచ్చిన, ఎన్ని ఎన్ని రోజులకు నా భక్తులు చేరవచ్చి నా గుళ్ళు గోపురాలు కట్టి నా పూజ చేస్తున్నారే. కిలకిల నవ్వుకుంటే పంచమనుల పటవ లోపల మాత్రమైనా ఆ నిజ రూపం ఎత్తి పంచమనుల పటము లోపల దొరికి నేను ఆటలు ఆడుతుంది, గుప్పి గంతులు వేస్తున్నది. ఆ గమల చెట్టులు చూసిర్రైనా ఎవరో నాన్న రూపురాలనుకున్న తప్పు మన్నించమ్మని 10 ఏళ్ళ పబ్బతి బట్టి రేణుకాదేవి కాళ్ళ మీద పడ్డరు. అమ్మా తెలియక చేసిన తప్పు తెలిసి చేసిన నేరం కాదు, మాకు చల్లని దీవెన ఆర్తి పెట్టు అన్నప్పుడు అన్నలారా గమల చెట్టిలారా నేను పెట్టిన శాపం తప్పదన్నా. వంగిన చెట్టు వంగినట్టే ఉంటాయి, లేచిన చెట్టు లేచినట్టే ఉంటది. జాంబవుల వాడకు పోవాలి, జాంబవుల వాడకు పోయి మోకు ముస్తాదు ముట్టి తెరించుకోవాలి. పంగలేని వృక్షం పటాని వృక్షం 3 సార్లు ఎక్కాలి, పొద్దు 3 సార్లు ఎక్కాలి, మాపు 3 సార్లు ఎక్కాలి. మీకు పొద్దు 3 గంటాలు మాపు 3 గంటాలు అన్నా గమల చెట్టిలారా. మోకు ముస్తాదు ముట్టు ధరించుకొని మీరు వైశాఖ వనం లోపలికి పోయినప్పుడు మీ భార్యల ముఖం మీద చూస్తే ముండరాలు ముఖం చూసినట్టు కడకాంతి ఉండబోదు అన్నా. వైశాఖ వనం లోపలికి తిరిగి వచ్చి మోకు ముస్తా తీసి సిరుక్కు ఎక్కేసిన తర్వాత మీ భార్యలు 7 రోజులు స్నానం చేయకున్నా ముత్తైదుతనం మీ భార్యల ముఖం మీద కనుస్తుంది అన్నలారా. చంద్రగ్రహణం నాడు చేయించాల కత్తులు, సూర్యగ్రహణం నాడు సూయించాల కత్తులు. తూర్పు వనం లోపల తుమ్మిద పలుకులు, పనమటి వనం లోపల పావురాయి పలుకులు. ఏనుగల మీద మీ కళ్ళు వ్యవస్థ వస్తుంది, గుర్రాల మీద కళ్ళు గుబిల్లు అంటది. కళ్ళమి కట్టాలే కనక శ్రీ మేడలు, మడ్డమ్మ కట్టాలే మాణిక్యాల మేడలు. మొర్రి ముంతడు కళ్ళు ఉంటే మీకు మొగసేయి మందం అన్నలారా. మోకు ముస్తాదు ముట్టి ధరించుకొని వైశాఖ వనం లోపల పోతురు. ఇలా దేవతలు తాగినప్పుడేమో సురా బాండేశ్వరం అని అమ్ముతున్నారు. దేవతలు తాగినప్పుడేమో రాయి బాండలు ఉన్నాయన్న. నీళ్లు ఒక చోట ఉట్టమంతా ఉన్నాయి, ఉప్పు నీళ్లు ఒక చోట వారమంతా ఉన్నాయి. దేవతలు తాగినప్పుడేమో సురా బాండ కల్లా కలియుగ నరుడు తాగినప్పుడు కళ్ళు అంటమ్మాలే.
అత్తని కాదనుకుంటా కోడలు పాత్రమైన సోలర్ తీసుకొచ్చి నీ ఇంటి లోపల వస్తుంది. కోడల్ని కాదని అత్త సోలర్ తీసుకొచ్చి నీ ఇంటి లోపల వస్తుంది. 18 వర్ణాల వారిని, అన్ని విధాలున్న వాళ్ళని, అన్ని గుణాలు ఉన్న వాళ్ళని ఇంటి లోపల దాయాలన్నా నీ చేతి కష్టము రోజు 3 సార్లు ఎక్కుతావు, రోజు 3 సార్లు తీతావు. దూబలైన వారికి మాత్రం సురా బాండేశ్వరం పోస్తే నీ చేత సూర్య దాగి 10 రూపాయలు ఎగగొట్టిన వాళ్లకు నీ బతుకు నీ భాగ్యం ఏమి కట్టకపోరు అన్నా. నా పేరు మీద ఎల్లమ్మ పేరు మీద తొలుత ఏ సురా బాండేశ్వరం ఏ తాటి వృక్షం ఎక్కుతావో ఆ తొలుత ఎల్లే సురా బాండేశ్వరం ఆ చెట్టు మొదట బొడ్డు గురికి పెట్టు. ఆ తొలుత ఎల్లే సురా బాండేశ్వరం నా బొడ్డు గురికి నింపితే కలిస్తే నీ తల మీద ఉంటా, కోరిక నీ కొంగు బంగారం చేస్తా అన్నా. గౌను ఎల్లమ్మ ఏడుంది, దేవత ఏడుంది, సిగం ఏడుంది. నన్ను చూసి ఎక్కిరించి ఎదిరించి ముక్కులు తిప్పిన వారికి, మూతులు తిప్పిన వారికి, మే అంటే మేక పిల్ల లేకుండా చేస్తున్నా, కోహ అంటే కోడి పిల్ల లేకుండా చేస్తున్నా, నీ ఇంటిలోని దీపం పెట్టి దిక్కు లేకుండా చేస్తారా రామా రామా, లేకుండా చేస్తారా ఓ అన్నలారా. మల్లన్న ఎల్లమ్మ ఇంట్లో దేవత. ఇక.